ఎవరికి వారు సంఘంలో కోరుకునేది ఏంటో తెలుసా? నేనే ప్రకటించాలి, నేనే కనబడాలి, నేనే ఇదంతా చూసుకోవాలని అనుకుంటుంటారు. ఎవరికి వాళ్ళని ఎక్కడ ఉంచుతారో తెలుసా? చాలా చోట్ల నేను చూసిన విశ్వాసులు ఎక్కడ ఉంచుతారంటే, ఎంతసేపు వాళ్ళు అక్కడ సేవకుడు ఉన్నంతసేపు చేతులు కట్టుకునే ఉంటారు. సేవకుడు ఎంతసేపు అక్కడ కూర్చుంటాడో అంతసేపు చేతులు కట్టుకుని నుంచొని ఉంటారు. కనీసం కింద కూడా కూర్చోరు. ఒకవేళ కూర్చోవలసిన పరిస్థితి వస్తే కింద కూర్చుంటారు తప్ప ఎక్కడ కూర్చోరు, పైన కూర్చోరు. ఈ మాటలు నేను ఎందుకు మీకు జ్ఞాపకం చేస్తాను తెలుసా? అలా ఉండాలని నేను కోరుకోవట్లా. మనందరం ఎలా ఉండాలని నేను కోరుకుంటాను తెలుసా? వాక్యములో ఎదగాలి. మనం ఏదో నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అని గొప్పతనం గురించి కాదు నేను చెప్పట్లా. మీరేదో సన్మానాలు చేయాలని నేను చెప్పట్లా. మనందరము వాక్యములో అంటుకట్టబడాలి, వాక్యములో వేరుబాటు జీవితం కలిగిన వారిగా మార్చబడాలి. వాక్యాన్ని వింటూ, వాక్యాన్ని ధ్యానిస్తూ, వాక్యాన్ని ప్రకటించే వారిగా మన ఆత్మీయ జీవితాన్ని మార్చుకునేటట్లు దేవుడు సహాయం చేయునుగాక. నా ఆశ, నా ఆలోచన ఏంటో చెప్పనా? మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రకటించే వారిగా మార్చబడాలి. ఆమేన్ చెప్పండి. మన పరిచర్యలో నుంచి సేవకులు లేపబడాలి. ఆమేన్ చెప్పండి. ఈ పరిచర్యలో నుంచి సువార్త ప్రకటించేవారు లేపబడాలి. ఆమేన్ చెప్పండి. ఆ విధంగా లేపబడాలంటే ఏదో వారానికి ఒకసారి భక్తి చేసుకుని ఒక మాట విని ఆరాధన చేసుకుని వెళ్ళిపోతే సరిపోద్దా? దేవుని సన్నిధిలో మనం ప్రతిరోజు నలగగొట్టబడుతూ ఉండాలి. ఆమేన్ చెప్పండి. ప్రార్థనలో నలగగొట్టబడుతూ ఉండాలి. ఆమేన్ చెప్పండి. పరిచర్యలో నలగగొట్టబడుతుండాలి. ఆమేన్ చెప్పండి. వాక్యాన్ని ధ్యానించడంలో నలగగొట్టబడే అనుభవం దేవుడు మనకి నేర్పునుగాక. ఒక మాట చెప్పనా? ఈ రోజున మేము ఈ స్థితిలోకి వచ్చామంటే ఏదో గొప్పవాళ్ళమని కాదు. ఎన్నో రీతులుగా దేవుడు నలగగొట్టగా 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 నలిగి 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 ఒక గింజ నలిగితే ఏమవుతుంది? దానిలో ఉన్నటువంటి ద్రవం బయటకు వస్తుంది. అలాగే మనము నలగొట్టబడితే మనలో ఉన్నటువంటి ఆత్మీయత బయటకు వచ్చి అనేకులకు కనపరిచేటట్లుగా మనల్ని దేవుడు ప్రతిరోజు నలగగొట్టునుగాక. నలగగొట్టబడడం అంటే అందరికీ ఇష్టం ఉండదు. అలా కాదండి, చక్కగా ఫ్యాన్ కింద కాలు మీద కాలేసుకుని కూర్చొని కడుపులో నీళ్ళు కదలకోకుండా కడుపులో ముద్ద అరగ ఆ చక్కగా అరుగుదల కలిగి ముద్దెమ్మటి ముద్ద తింటూ హాయిగా ప్రశాంతంగా జీవితం సాగితే ఇదండి భక్తి అని అనుకుంటాం. కానీ క్రైస్తవ జీవితం అలా చెప్పట్లా. ప్రార్థనా పరులు ఎలా ఉండాలని బైబిల్ సెలవిస్తుందంటే ప్రతి వారు ప్రతిరోజు నలగగొట్టబడాలి. మోకాళ్ళ ప్రార్థనలు నలగగొట్టబడాలి. స్తుతియాగం అర్పించడంలో నలగగొట్టబడాలి. దేవుని సన్నిధిలో ప్రతిరోజు ధూపం వేయడంలో నలగగొట్టబడాలి. ప్రతిరోజు ధూపం వేయడం అంటే ఆయనకు స్తుతియాగం అర్పించడం, ఆయనను ప్రతిరోజు కొనియాడటం. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా నన్ను కరుణించి నన్ను లేవనెత్తు.
నన్ను కరుణించి నన్ను లేవనెత్తు. ఆయన మనల్ని కరుణించి మనల్ని లేవనెత్తేటట్లుగా దేవుడి కృప చూపించునుగాక.